హాయ్ అండి, నమస్తే. Welcome to Godavari ruchulu. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల మరో నలుగురు చూడడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు నేను వీడియోలో నాటు చికెన్తో సింపుల్గా కర్రీ చేసి చూపిస్తాను. నేను చూపించిన విధంగా మసాలా పొడి వేసి చేశారంటే naatu chicken curry పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు అయినా చాలా బాగా చేస్తారు, అంతే రుచిగా కూడా వస్తుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి naatu chicken curry ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ నేను అరకిలో పైన 600 గ్రామ్స్ వరకు నాటు చికెన్ తీసుకున్నాను. నాటుకోడికి పసుపు రాసి కాల్చి ఈ విధంగా పీసెస్ కట్ చేసి ఇస్తారండి. నాటుకోడి ముక్కలకు కొద్దిగా వాటర్ వేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ సైజులో పీసెస్ కట్ చేయించుకుంటే సరిపోతుంది. చూడండి, నాటుకోడికి పసుపు రాసి కాల్చడం వల్ల ఇలా స్కిన్ అనేది పసుపు కలర్లో ఉంటుంది. ఇప్పుడు నాటుకోడి కర్రీకి మంచి టేస్ట్ని ఇచ్చే మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, 1 స్టార్ పువ్వు, 2 మరాఠీ మొగ్గలు వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 10-12 జీడిపప్పులు కూడా వేసుకుని ఇలా పౌడర్లా మసాలా పొడి ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో చేస్తున్నానండి ఇది. అందుకోసం కుక్కర్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తరువాత ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న నాటు చికెన్ ముక్కలను వేసుకోవాలి. వీటిని ఆయిల్లో ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఈ చికెన్ ముక్కలు ఆయిల్లో 10 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇలా 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా ఒక 10 నిమిషాలు ఇలా మగ్గించండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మగ్గించుకుందాం. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మరలా మూత తీసి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్లో చికెన్ బాగా మగ్గుతుంది. కొద్దిగా వాటర్ కూడా వస్తుంది. చూడండి, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం చికెన్ పీసెస్కు పట్టిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కర్రీకి కారం తగిన విధంగా 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి.
ఉప్పు కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఉప్పు కారం చికెన్ పీసెస్కు పట్టే విధంగా బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా పట్టిన తరువాత మనం ముందుగా మసాలా పట్టి పొడి చేసుకున్నాం కదండి, ఆ మసాలా పొడి వేసేసుకుందాం. మసాలా పొడి వేసిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర ముక్కలు కూడా వేసేసి ఈ చికెన్ ముక్కలకు బాగా పట్టించాలి. ఉప్పు కారం మసాలాలు బాగా పట్టి చికెన్ పీస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మరలా ఒకసారి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. అప్పుడు ఉప్పు కారం మసాలాలు అనేవి బాగా పడతాయి. చూడండి, ఇలా మగ్గింది కదా. ఇప్పుడు ఈ చికెన్లో గ్రేవీకి చికెన్ పీసెస్ ఉడకడానికి తగిన విధంగా హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. నాటు చికెన్ ఉడకడానికి కొద్దిగా ఎక్కువ టైమే పడుతుంది, అందుకు చూసుకుని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టి 10-12 విజిల్స్ రానివ్వండి. కుక్కర్లో ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే కర్రీ ఈ విధంగా ఉంటుంది. ఆయిల్ పైకి తేలి మంచి కలర్ఫుల్గా ఉంటుంది. చూడండి, ఒక పీసు ఇలా గుచ్చి చూపిస్తున్నాను, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మీకు ఉడకలేదు అనిపిస్తే మరలా ఒక 3-4 విజిల్స్ పెట్టుకోండి. చూడండి, కర్రీ గ్రేవీ ఈ విధంగా ఉంది, సరిపోతుంది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా కొంచెం దగ్గర పడాలి అనుకునే వాళ్ళు ఇంకో 2-3 నిమిషాలు కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసి 1 నిమిషం పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నాటుకోడి ఉడకడానికి ఒక్కొక్కసారి 15-20 విజిల్స్ కూడా పడతాయండి. ముదురుగా ఉందా లేతగా ఉందా చూసుకుని విజిల్స్ వేయించుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే నాటుకోడి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. నాటు చికెన్ ఇష్టపడే వాళ్ళు ఒకసారి నేను చూపించిన విధంగా కర్రీ చేశారంటే మళ్ళీ ఎప్పుడు చేసినా ఈ విధంగానే చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే అస్సలు మర్చిపోలేరు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.